హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నిద్ర లేచేటప్పటికి కొంచెం లేట్ అయింది. రోజు సిక్స్కి అలా నిద్ర లేచేదాన్ని, ఈరోజు ఒక పది నిమిషాలు లేట్ అయింది. నైట్ అయితే గాలి దుమ్ము వర్షం అండి, వర్షం బాగా పడ్డది. ఇంకా బయట గచ్చు కూడా ఏం కడగలేదు. బయట కసు ఊడ్చేసి ఇంకా కొంచెం నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేశాను. ఇంక ఇప్పటికే లేట్ అయింది. నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడి కోసం అయితే టిఫిన్ చేయాలి. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లోకి వచ్చేసి ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇడ్లీ పిండి వేసేటప్పుడు ఎప్పుడు ఉప్పు వేస్తాను కదా, ఈసారి అయితే వేయలేదు. ఎందుకంటే కొంచెం ఎండలు ఎక్కువగానే ఉన్నాయి కదా, మరి ఉప్పు వేసామనుకోండి పిండి పులిసిపోయిద్దేమో, మరీ ఎక్కువగా పొంగిపోయిద్దేమోనని ఉప్పు అయితే వేయలేదు. ఉప్పు వేయకపోయినా సరే పిండి బాగా పొంగింది. ఇంకా ఎండాకాలం వచ్చేసింది కాబట్టి మనం ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు, పిండి దాని అంతటా అదే పొంగిద్ది. ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు చట్నీ అయితే చేయాలి. నవీన్ అయితే ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి పాలకైతే వెళ్తున్నాడు. రోజు ఉదయాన్నే పాలు పోపించుకుంటాము. స్కూల్కి వెళ్ళాలి కదా, సెవెన్ కల్లా ఆటో వచ్చిద్ది. ఇంకా సైకిల్ తీసుకొని వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా పాలు అయితే తీసుకొస్తాడు. ఇంకా వాడు పాలు పోపించుకొని వచ్చేటప్పటికి నేనైతే టిఫిన్ రెడీ చేసి ఉంచుతాను. వాటర్ బాటిల్కి నీళ్లు పోయటం, వాడికి ఏదన్నా స్నాక్స్ పంపించడం, ఇంకా అవన్నీ అయితే నేను చూసుకుంటాను. స్నాక్స్ అయితే ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఇంకా ఒకటి కానీ రెండు కానీ ప్యాకెట్లు అయితే వేస్తాను. ఇడ్లీ వండిన రోజు ఇంకా తప్పనిసరిగా చట్నీ చేయాల్సిందే. చట్నీ చేయలేదనుకోండి ఇంకా సరిగ్గా తినరు. ఇడ్లీ తినటమే అంతంత మాత్రం, ఇంకా అలాంటప్పుడు చట్నీ లేకపోతే అస్సలుగా తినరు. ఎప్పుడు పల్లీలు అయితే వేయించుకొని ఒక డబ్బాలో పోసుకొని ఉంచుతాను. ఇంక వేయించినవి అయిపోయినాయి, ఇంకా మళ్ళీ తెప్పించాను. వాటిని అయితే ఇంకా ప్యాకెట్ ఓపెన్ చేసి వేయించలేదు. ఇంక ఇప్పుడే ప్యాకెట్ కూడా ఓపెన్ చేసి కొద్దిగా వేయించుతున్నాను. ఎలాగో వేయించుతున్నాను కదా అని కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇంకా ఆయిల్లోనే కొంచెం చింతపండు పచ్చిమిర్చి అయితే వేసి వేయించుతున్నా. ఇంకా చట్నీ తిరగమాత వేసినా వేయకపోయినా సరే బాగానే ఉంటుంది. నవీన్కి స్కూల్కి టైం అవుతుంది, ఆటో వచ్చిద్దని హడావుడిగా ఇంకా చేస్తున్నాను. మళ్ళీ చట్నీ తిరగమాత వేసే టైం కూడా లేదు. ఇంకా అందుకని ఒకేసారి ఆయిల్ వేసి ఫ్రై చేసి అయితే చట్నీ వేసాను. ఇంక ఇప్పుడు మనం తిరగమాత వేసుకోకపోయినా సరే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. చట్నీ అనేది మనం ఫాస్ట్గా చేయాలనుకోండి, అలాంటప్పుడు ఇలా చేయండి. ఎలాగో పల్లీలు వేయించుకోవాలి, ఆ వేయించుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే మళ్ళీ తిరగమాత వేసుకోవాల్సిన అవసరం ఉండదు. పల్లీలన్నీ వేయించుకొని ఒక డబ్బాలో పోసుకోవాలి. అలా పోసి పెట్టుకున్నాను అనుకోండి చట్నీ చేయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఇప్పుడు వేయించుకొని మళ్ళీ చట్నీ చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. పల్లీలు వేయించాను కదా బాండి, ఆ బాండీ అయితే కొంతమంది ఆ బాండీ వాడొద్దక్క, ఆ బాండీ పెట్టొద్దు, చూడటానికి బాగలేదంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు, ఇంకా అదే వాడాల్సి వస్తుంది. ఇంట్లో ఇంకా అంతకంటే చిన్న బాండీలు లేవు. ఏమన్నా చిన్న బాండీలుగా వాడాలనుకుంటే ఇంకా నేను ఎక్కువ శాతం ఆ బాండీనే వాడతాను.
నైట్ వర్షం పడ్డదని చెప్పాను కదా, వర్షము గాలి దుమ్ము వచ్చింది. కాళ్ళు తుడుచుకునే పట్టలైతే తడిసిపోయినాయి. పైనేసిన పట్ట అయితే అంతగా తడవలేదు, కానీ ఒక పట్ట కిందేస్తాను కదా, అదైతే తడిచింది. ఇంకా తడి తడిగా ఉందని చెప్పేసి గోడ మీద అయితే ఆరేసాను. సబ్బు అవన్నీ ఇంకా లోపలైతే పెట్టాను. ఇంకా అవి కూడా తీసి బయట పెట్టా. ఆ గాలికైతే పీటలు కూడా వచ్చేసినాయండి. ఇంకా అన్నీ అయితే ఎక్కడొక్కడ సర్దేశాను. ఇంకా చెత్త బండి వచ్చిందని చెత్త బకెట్ అయితే బయట పెడుతున్నాను. రెండు మూడు రోజులకు ఒకసారి చెత్త బండి వస్తానే ఉంది. బకెట్ నిండేదాకా కాకుండా ఇంకా చెత్త ఎంత ఉంటే ఇంకా అంత బకెట్ అయితే బయట పెట్టేస్తాను, వాళ్ళు పోసుకొని వెళ్తారు. మళ్ళీ అది నిండేదాకా ఇంట్లో చెత్త మొత్తం ఎందుకు ఉంచడం అని చెప్పేసి ఎలాగో ఇంకా బండి అనేది వస్తుంది కదా, ఇంకా అందుకని బయట అయితే పెట్టేశాను. వాళ్ళైతే ఇంక వచ్చి పోసుకొని పోతారు. గాబు చూడండి బాగా పాచిపట్టింది. ఇలా పాచి పట్టినప్పుడు కడగకుండా వాటర్ పట్టామనుకోండి, ఇంకా నీళ్ళు మొత్తం పాచి పాచిగా అన్నీ గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆ నీళ్ళు అయితే అసలు వాడుకోవాలనిపించదు. ఇంకా అందుకని బ్లీచింగ్ అయితే రాస్తున్నాను. ఇంకా అంట్లు మొత్తం అయితే బయటేసాను. టిఫిన్ అయితే నవీన్ ఒక్కడే తిన్నాడు, మేమైతే తినలేదు. ఇంకా ఇడ్లీ ఏమో హాట్ బాక్స్లో పెట్టుంచాను. మళ్ళీ ఆ ప్లేట్లు ఇంకా అవన్నీ ఉంచటం, మళ్ళీ వాటిని తర్వాత సాయంత్రం కడగటం, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇడ్లీ మొత్తం తీసైతే హాట్ బాక్స్లో పెట్టాను. తర్వాత అయితే ఇంక మేము నిదానంగా తింటాము. బ్లీచింగ్ వేసి ఇంకా పుల్లల చీపురు పెట్టి అయితే మొత్తం రుద్దుతున్నాను. రుద్దేసి ఇంకా ఒక అరగంట సేపు అలాగే వదిలేసామనుకోండి, పాచి మొత్తం నీట్గా పోయిద్ది. ఎండాకాలం అయితే అంత ఎక్కువ పాచి పట్టదు, కానీ ఇంకా చలికాలం వర్షాకాలం అయితే ఎక్కువ గాబులు పాచి పడతానే ఉంటాయి. అందులో పాత గాబులు కాబట్టి ఎక్కువ పాచి పడతా ఉన్నాయి. గాబులో వాడుకునే డబ్బాలు కూడా పాచి పట్టినాయి. ఇదైతే స్టీల్ తెపాలా, అదైతే అంతగా ఏం పాచి పట్టలేదు, కానీ ఇంక ఈ డబ్బాలు ఉన్నాయి చూడండి, ఇవైతే బాగా పాచి పట్టినాయి. చిన్న డబ్బా అయితే మరీ ఎక్కువ అండి, ఎక్కువ పాచి పట్టిద్ది. దాన్ని వాడటం చాలా తక్కువ, పాచి పట్టడం మాత్రం ఎక్కువ పాచి పట్టిద్ది. ఈ డబ్బాలు మేము చేలకు మందులు వేయటానికి మందుల డబ్బాలు తెస్తాం కదా, అవి అయిపోయిన తర్వాత వాటిని అయితే నీట్గా కడిగి ఇంక ఇలా గాబుల్లో వాటిల్లో అయితే వాడుకుంటాము. బయట నుంచి కొనుక్కొచ్చి డబ్బాలు అయితే వాడుకోము. ఇంట్లో స్టీల్ తెపాలు అలాంటివి కూడా చాలా ఉన్నాయి. ఇంకా దినాలకి వాటికి గిఫ్ట్గా స్టీల్ తెపాలు అలాంటివి ఎక్కువగా వస్తూనే ఉంటాయి కదా, చాలా ఉంటాయి ఇంట్లో. ఇంకా అందుకని అలాంటివి కూడా గాబుల్లో వాడుతూ ఉంటాను. ఒకటేమో బాత్రూంలో అది వాడతాను, ఒకటేమో ఇంకా బయట గాబు దగ్గర వాడుతున్నాను. మనం కొనుక్కొని రావాలన్నా కానీ యాభై రూపాయలు లేనిది రావు. వీటిని అమ్ముకున్నా కూడా మనకి అంతకంటే ఎక్కువేమి రావు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా గాబుల్లో వాటికైతే వాడుతూ ఉంటాను. బట్టలు కూడా ఇంకా సరిపేసి అయితే నానబెట్టేశాను. గాబుకు కూడా బ్లీచింగ్ రాశాను కదా, ఇంకా ఆ బ్లీచింగ్ అంతా ఆరిపోయేదాకా ఈ లోపు అయితే ఇంకా కొన్ని పనులు అయితే చేస్తున్నాను.
ఈ గదిలో అసలు ఎన్ని అడ్డాలోనండి, చిన్న గదులు, చిన్న గదుల్లోనే ఎన్ని అడ్డం ఉన్నాయో. ఒకవైపున కూలర్ ఉంది, ఇంకో వైపున కుర్చీలు పెట్టాము, ఇంకో వైపునేమో మంచాలు, రెండు మంచాలు. ఈ మంచం డబుల్ కాట్ మంచం అనేది ఇంక ఇక్కడే ఉంటుంది అనుకోండి. నైట్ పడుకునేటప్పుడు ఈ మంచం అయితే తీసుకొచ్చేస్తాను. నవీన్ స్కూల్కి వెళ్ళేంత వరకు వీటన్నిటినీ తీసి సర్దటానికైతే ఇంకా నాకు టైం అయితే లేదు. అందుకనే ఇంక ఇప్పుడు నిదానంగా అయితే సర్దేస్తున్నాను. ఎండాకాలంలో కూడా ఈ రగ్గులు వాడుతున్నామండి. కూలర్ వేసుకుంటున్నాం కదా, కూలర్ గాలికైతే బాగా చల్లంగా చలిగా వస్తుంది. అందులో నైట్ వర్షం పడ్డది కదా, నైట్ వర్షం పడేటప్పటికి చలి అయితే వచ్చిందనుకోండి, ఇంకా కూలర్ ఆపేసి ఫ్యాన్ వేసుకున్నాము. వర్షం పడితే ఇంకా అంతే, బాగా చల్లటి గాలి వచ్చింది, చలి పుట్టిద్ది కూడా మనకి. అందులో ఈ రగ్గులు కూడా చాలా మెత్తగా ఉన్నవి, కప్పుకున్నా కూడా గుచ్చుకున్నట్టుగా ఉండట్లేదు, బాగా మెత్తగా ఉంటున్నాయి. అందుకనే ఇంక ఈ రగ్గులే వాడుతున్నాం మేము. దుప్పట్లు దిండ్లు అవన్నీ అయితే తీసి సర్దేశాను. ఇంకా మంచం కూడా తీసుకొచ్చి బయట అయితే పెట్టాను. ఇంక ఈ మంచాలు అయితే బయట వరండాలో పెట్టి ఉంచుతాను. అటువైపున ఒక మంచం, ఇటువైపున ఒక మంచం ఉంటుంది. రెండు మంచాలే ఉన్నాయి. ఆ రెండు మంచాలు ఇంకా డబుల్ కాట్ మంచం, మూడు మంచాలే ఉన్నాయి. ఇనప మంచం కూడా ఒకటి తీసుకున్నాము. ఇంకా ఆ మంచం ఒకరు తెలిసిన వాళ్ళు వాళ్ళకి లేదంటే వాళ్ళకైతే ఇచ్చేసాము. ప్రస్తుతానికైతే ఇంట్లో రెండు మంచాలే ఉన్నాయి. ఎవరన్నా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎక్కువైతే ఎవరు రారులేండి మా ఇంటికి. వచ్చినా రెండు మూడు రోజులుండే చుట్టాలైతే ఎక్కువ ఎవరైతే లేరు. కూలర్ కూడా తీసి ఇంక ఇదిగోండి అటువైపునైతే పెట్టేశాను. ఇంకా అక్కడ పెట్టాను అనుకోండి అడ్డం లేకుండా ఉండిద్ది. ఇంకా మధ్యాహ్నం పడుకునేటప్పుడు కూలర్ వేసుకున్నాం అనుకోండి, ఇంక ఈ మంచం మీదకైతే బాగా గాలి వచ్చిద్ది. మధ్యాహ్నం టీవీ చూస్తా ఇంకా కూలర్ అయితే వేసుకుంటాము. మేమైతే ఫ్యానే వేసుకుంటాము. నవీన్ స్కూల్ నుంచి వస్తాడుగా, ఇంకా వాడు స్కూల్ నుంచి వచ్చాడంటే మాత్రం తప్పనిసరిగా కూలర్ వేయాల్సిందే. నైట్ కూడా ఎక్కువ శాతం మేము ఫ్యానే వేసుకుంటాం. కానీ నవీన్ గొడవ చేస్తాడు, కూలర్ కావాల్సిందే అంటాడు. అందుకని ఇంకా వాడి కోసం అయితే కూలర్ వేస్తాము. ఆ గదిలో ఎక్కడివెక్కడైతే సర్దేసి నీట్గా అయితే పెట్టేశాను. ఇంకా మనం ఇల్లు ఊడ్చుకొని తుడుచుకునేటప్పటికి కొంచెం టైం పట్టిద్ది కదా. ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయి అనుకోండి, చూడటానికి నీట్గా అనిపించిద్ది. ఫస్ట్ మనం ఇల్లు అనేది నీట్గా ఉండాలంటే ఫస్ట్ చేయాల్సిన పని ఎక్కడ వస్తువు అక్కడ ఉండాలి. ఎక్కడ వస్తువు అక్కడ ఉందనుకోండి, ఇల్లు అనేది చూడటానికి నీట్గా ఉంటుంది. మనం ఇంట్లో పని చేసుకోవటానికి కొంచెం లేట్ అయినా సరే ఇబ్బంది లేకుండా ఉండిద్ది. బయట వరండాలో తీగల మీద కండవలు ఉండేవి కదా, అవైతే మడతేసేసాను. ఇంకా ఒక కండవైతే ఉతకటానికి తీసుకెళ్తున్నాను. రోజు ఒక కండవైతే ఉతికేస్తాను. తీగ మీద కూడా కొన్ని బట్టలు ఉన్నాయి ఉతకాల్సినవి, ఇంకా అవన్నీ అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఇంకా బట్టలు మొత్తం నానబెట్టేశాను. ఇంక ఈ లోపైతే హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి. సండే రోజు నిమ్మకాయలు తీసుకొచ్చాము.
ఇంకా నిమ్మకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి నిమ్మకాయ పిండుకొని అయితే తాగుతున్నాను. ఇంట్లో నిమ్మకాయలు ఉంటే మాత్రం తప్పనిసరిగా నిమ్మకాయ పిండుకొని తాగుతాను. నిమ్మకాయ పిండుకొని తాగితే కొంచెం వేడి అనేది తగ్గిద్దని. నాలాగా స్పైసీ ఫుడ్ ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం హాట్ వాటర్ హాట్ వాటర్లో నిమ్మకాయ పిండుకొని తాగితే చాలా మంచిది. గాబులు కడిగేసి నీళ్ళైతే పట్టాను. గాబు కడక్క ముందు నీళ్ళన్నీ పాచి పట్టేసి గ్రీన్ కలర్లో అసలు వాడుకోవాలనే అనిపించలేదు. గాబు కడిగి నీళ్ళు పట్టితే నీళ్ళన్నీ బాగా తెల్లగా అసలుకి చూడటానికి భలే అనిపించింది. ఏ వస్తువైనా నీట్గా ఉందనుకోండి మనకు పనిచేయటానికి బాగా మంచి మోటివేషన్గా అనిపించింది. ఇప్పుడు నీళ్ళు చూస్తుంటే ఎన్ని అంట్లైనా సరే చాలా ఈజీగా కడిగేయచ్చు అన్నట్టుగా ఉంది. ఇంకా ఇడ్లీ వండాను కదా, ఇడ్లీ అయితే తీసి హాట్ బాక్స్లో పెట్టేశాను కదా. ఇంకా ఇడ్లీ ప్లేట్లు అవన్నీ కడుగుతున్నాను. ఇడ్లీ పాత్ర అయితే మాత్రం ఇప్పుడు కడగను. ఇడ్లీ నేను రెండు రోజులు వండుతాను. ఎక్కువ రోజులు వండాను అనుకోండి ఇంకా పిల్లలు గొడవ గొడవ చేస్తారు. రెండు రోజులు మూడు రోజులు ఇంకా అంతకంటే ఎక్కువైతే వండను. ఇడ్లీ లాస్ట్ రోజు వండుతాను కదా, ఇంకా ఆ రోజైతే ఇడ్లీ పాత్ర కడిగేస్తాను. ఎప్పుడు ఇడ్లీ పాత్ర వెంటనే కడిగేసేదాన్ని. ఈ మధ్య ఇలా నేర్చుకున్నాను, ఇడ్లీ పాత్ర లాస్ట్లో కడిగేయటం. ఒకరోజు కడిగినా రెండు రోజులు కడిగినా ఇంకా అలాగనే కడగాలి కదా అని చెప్పేసి లాస్ట్లో అయితే కడిగేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లు కడగటానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. నార్మల్ అంట్లు రుద్దిన దానికి ఇడ్లీ ప్లేట్లు కడిగిన దానికి కూడా చాలా తేడా ఉంటుంది. ఇడ్లీ ప్లేట్ అనేది ఇడ్లీ గుంతలాగా ఉంటుంది కదా, దాన్ని మనం ప్రత్యేకంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రుద్దాలి. మళ్ళీ అంచులు రుద్దాలి. వెనక వైపున కూడా గ్యాపులు ఉంటాయి కదా, గుబ్బలాగుంటుంది, గ్యాపులు ఉంటాయి. ఆ గ్యాపుల్లో కూడా మనం నీట్గా రుద్దాలి. ఇడ్లీ అనేది ప్లేట్లు అంటుకుందనుకోండి మనం బాగా గట్టిగా రుద్దితేనే నీట్గా పోయిద్ది, లేదనుకోండి ఆ ఇడ్లీ అనేది అలాగనే అంటుకొని ఉంటుంది. ఇడ్లీ ప్లేట్లు రుద్దటానికి కూడా అందుకనే కొంచెం టైం అయితే పట్టిద్ది. ఇడ్లీ ప్లేట్లు ఎక్కువసేపు నానబెట్టామనుకోండి మనకు కడగటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇడ్లీ ప్లేట్లు రుద్దటానికి కూడా ఎక్కువ కష్టపడకుండా ఉండాలంటే మనం వండేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇడ్లీ అనేది పొంగకుండా ఉండాలి. పిండి మొత్తం పొంగిపోయిందనుకోండి మనం రుద్దటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అందులో ఇవి స్టీల్ ప్లేట్లు కదా, కొంచెం వాటర్ ఎక్కువైనా కొంచెం మంట ఎక్కువైనా సరే పొంగిపోతాయి, అడుగు అనేది మాడిపోతాయి. చాలా జాగ్రత్తగా చేయాలి. అందుకనే వాటర్ కూడా నేను చూసి సరిపడా పోసి గ్యాస్ అనేది సిమ్లో పెట్టే ఎప్పుడు ఇడ్లీ వండుతాను. ఎంత త్వరగా కావాలన్నా సరే గ్యాస్ అనేది హైలో ఎప్పుడు పెట్టను. హైలో పెట్టాననుకోండి మొత్తం పొంగిపోతాయి, త్వరగా మాడిపోయిద్ది. అందుకని కొంచెం లేట్ అయినా సరే గ్యాస్ సిమ్లో పెట్టుకొని వండుతాను. అంట్లు కడగటం అయితే అయిపోయింది. అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసాను. బట్టలు కాసేపు గోడ మీద వేసి అలా ఉంచుతాను, ఎందుకంటే నీళ్ళు ఒడుస్తాయి కదా, నీళ్ళు ఒడిచిన తర్వాత బట్టలు ఆరేస్తాను. ఇంక ఈలోపు నేనైతే టిఫిన్ తింటున్నాను. ఉదయం ఇడ్లీ చేశాను కదా, నాకైతే రెండు ఇడ్లీ మిగిలినాయి. ఇంకా మళ్ళీ ఏమి ఇడ్లీ వేసుకుందాంలే మళ్ళీ సపరేట్గా అని చెప్పేసి ఇంకా రెండు ఇడ్లీనే తింటున్నాను. ఇడ్లీ అనేది నేను ఎక్కువ అంత తినటానికి ఏమి ఇష్టపడను. టిఫిన్ అనేది చాలా తక్కువ, ఎక్కువ ఇష్టంగా అయితే తిన్ను.
ఇడ్లీ ఉంటే నాలుగు ఇడ్లీ తింటాను, లేదనుకోండి ఇంకా రెండు ఇడ్లీ. ఎన్ని ఉంటే అన్ని అడ్జస్ట్ అవుతాను, ఇన్నే కావాలని అయితే ఉండదు. ఎంతో కొంత ఉదయం పూట ఖాళీ కడుపుతో లేకుండా ఎంతో కొంత కొంచెం తిన్నామనుకోండి, మళ్ళీ తర్వాత మనం పనులు చేసుకోవాలి కదా, పనులు చేసుకోవటానికి మనకు కొంచెం హుషారుగా ఉంటుంది. రెండు ఇడ్లీ తినేసి ఇంకా టీ తాగాను అనుకోండి, ఇంకా మధ్యాహ్నం అన్నం తినేంత వరకు ఆకలి అవ్వదు. అసలు ఏమి తినకుండా టీ తాగినా సరే ఇంకా ఆకలి అవుతూ ఉంటుంది, ఈరోజు ఏం తినలేదే అని అదొక ఫీలింగ్గా ఉంటుంది. అందుకని ఎంతో కొంత కొంచెమన్నా తినాలి. టీవీ అయితే పెట్టుకున్నాను, ఇంకా టీవీ చూస్తే అయితే టిఫిన్ తింటున్నా. టీవీలో సినిమాలు కానీ ఏమన్నా వస్తుంటాయి కదా, అవైతే చూస్తాను. టిఫిన్ తినేసి టీ తాగేసి ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ తీసుకుంటాను. ఒక పది నిమిషాలు అలా కూర్చొని తర్వాత ఇంకా క్లీనింగ్ పని అనేది మొదలు పెడతాను, ఇల్లు ఊడవటం, తుడవటం. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.